Hi friends, welcome to my channel. ఏంటి ఎక్కడికి వెళ్తున్నారో అనుకుంటున్నారా? దసరా holidays కదా, అందుకే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని మేమైతే రెడీ అయ్యి వెళ్తున్నాము. నన్ను పాపని తీసుకెళ్ళడానికి మా చెల్లి వచ్చింది. మా చెల్లి వచ్చేసరికి నేను మా పాప రెడీ అయి కూర్చున్నాము. మా చెల్లి వచ్చేసింది. మా చెల్లి వచ్చేసాక ఇంకా తినేసి రెడీ అయ్యి బయటకు అయితే వచ్చేసాము. ఏ ఆడపిల్లకైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామంటే అదొక హ్యాపీనెస్ కదా. మేము కూడా అంతే, మాకైతే చాలా హ్యాపీగా ఉంది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని. వెళ్ళక ఒక 1 మంత్ అవుతుంది కరెక్ట్గా. 1 మంత్ తర్వాత మళ్ళీ వెళ్తున్నాము. So I'm so happy. ఇంటి దగ్గర నుంచి బస్ స్టాప్ వరకు మా వారైతే డ్రాప్ చేశారు. బస్ స్టాండ్ నుంచి మా ఊరికి బస్సులో వెళ్ళాలి. ఇక్కడికైతే బస్ స్టాప్కి వచ్చేసాం. బస్ స్టాప్కి వచ్చి బస్ అయితే ఎక్కినాము. బస్ స్టాప్కి వస్తే చాలండి, మా పాప చూసినవన్నీ కావాలని అడుగుతుంది. అంటే చిన్నపిల్లలు తినేవి కురుకురే కానీ, లేస్ కానీ, బిస్కెట్స్, చాక్లెట్స్ ఉంటాయి కదా, ఏదో ఒకటి కావాలని ఏడుస్తుంది. ఒక్కటి అడగదు, మళ్ళీ 2-3 అడుగుతుంది. ఇక తప్పదు కదా అని ఒక లేస్ ప్యాకెట్ అయితే ఇప్పించాను. ఇప్పించి బస్ ఎక్కాము. బస్సులో తినుకుంటూ నిద్రపోయింది. పిల్లలు ఎవరైనా అంతే కదా ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఇంకా ఇంటికి రాగానే మేము వచ్చేసరికి మా చెల్లి వేడివేడిగా వంట చేసింది. ఇక కరెక్టు లంచ్ టైం వరకు వచ్చేసాము. అంటే 12, 12:30 ఆ టైం అయింది మేము ఇంటికి వచ్చేసరికి. చాలా రోజుల తర్వాత వచ్చాము కదా ఇంటికి. మా అమ్మ మా పాపతో మాట్లాడుతుంది. అమ్మమ్మ మనవరాలంటే ఇంకా ఆ ప్రేమని మనం మాటల్లో చెప్పలేం కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.